అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరినాము. చేరడానికి కారణం ఏమంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ నాలుగైదు సంవత్సరాల కాలంలో ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వడంలో చాలా హ్యాపీగా ప్రజలందరూ ఫీల్ అయినాం, మేము కూడా ఫీల్ అయినాం. అందులో భాగంగా ఈరోజు మక్బూల్ అన్నను భారీ మెజార్టీగా భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పేసి మేము సైనికుల్లా పనిచేసి కార్యకర్తల్లాగా సైనికులుగా ప్రతి ఒక్కరూ కష్టపడి మక్బూల్ అన్నను ఎమ్మెల్యేగా చూడాలనేది మా కోరిక. తర్వాత అదేవిధంగా నియోజకవర్గంలో గూండాగిరి, ఢిల్లీలో గులాంగిరి చేసే నైజం నైజం మన మక్బూల్ అన్నకు లేదని చెప్పేసి తెలుసుకునే ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అందులో భాగంగా మన మైను అన్నకు నేను చాలా దగ్గర కావాల్సిన వ్యక్తిని. వజ్రభాస్ రెడ్డి అన్న అయితేనేమి, రఫీక్ అన్న అయితేనేమి, అల్తాఫ్ గారు అయితేనేమి, మన జిల్లా అన్న గారు అయితేనేమి, అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభదినం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులి.
పరిపాలన చూసి ఆకర్షితుడై, అదేవిధంగా సౌమ్యుడు, అందరిని కలుపుకొని పోయే వ్యక్తి, దయాకర హృదయుడు, ఒక మానవత్వవాది అయిన గౌరవనీయులు మక్బూల్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఈ నియోజకవర్గంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు వచ్చినా, ఏ నాటకాలు ఆడినా, ఏ డ్రామాలు ఆడినా కూడా వాళ్ళందరినీ అడ్డ అడ్డపడి మన అల్తాఫ్ గారు ముందుకు సాగాలని మక్బూల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని కదిరి పట్టణంలో ఒక నూతన అధ్యాయాన్ని, ఒక నూతన రికార్డుని సృష్టించాలని ఒక పట్టుదలతో పార్టీలకు రావడం, ఈయన ప్రోత్సహించిన మా గౌరవనీయులు మైనుద్దీన్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మక్బుల్ అతని మక్బుల్ తరఫున మైను అతని సహచరులను హృదయపూర్వకంగా వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానిస్తూ, రాబోయే రోజుల్లో మీరంతా కష్టపడి ఒక సైనికుల్లా పోరాటం చేసి మక్బుల్ గారి విజయానికి కృషి చేయాలని, రేపు జరగబోయే నామినేషన్ పర్వంలో కూడా మీరు అంతా ముందరుండి గొప్ప కార్యక్రమాన్ని కదిరిలో ఇంతవరకు కని విని ఎరగని వీధిలో చేయాలని కోరుకుంటూ, మీరు వచ్చినందుకు మరోసారి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. జై జగన్.